వేరంగా లేచి, వేరంగా అంటే నాలుగుకి అలా లేచి, మా డాడీ, మేము అందరం, మా చుట్టాలు, ఫ్యామిలీ మెంబర్స్ అందరం గ్యాదర్ అవుతాం. సంక్రాంతి పండుగ అంటే ఉదయాన్నే భోగి వేసుకొని మంచిగా <clears throat> మనలో ఉండే చెడు గుణాలని అందులో వస్తువు అనగా ఒక చెక్కలు ఇలాంటివి అందులో భోగి మంటలో కలుపుతూ ఒక నూతన ఆరంభాన్ని ఆరంభించినట్లుగా భావిస్తూ భావిస్తాము మేము భోగి అంటే. తర్వాత వచ్చే పండుగ సంక్రాంతి. జనరల్గా అందరికీ పిల్ పిల్లలకి మెయిన్ ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ఈ పండుగలు అనేవి దీని యొక్క వాల్యూస్, ఎథిక్స్ పెద్దగా తెలియడం లేదు. అంటే తెలుస్తాయి కానీ కొంచెమే తప్ప సాంప్రదాయాల మీద వీటి మీద పెద్ద అవగాహన ఉండట్లేదు పిల్లలకి. కానీ మా పేరెంట్స్ మాకు ఎలా అంటే.
సంక్రాంతి పండుగ మూడు రోజుల పాటు శ్రీకాకుళం జిల్లా అంతటా సందడిని తెచ్చింది. పల్లె పట్టణంలో సనాతన సంప్రదాయాలకు నిలయంగా మారింది. నేటి తరం తెలుసుకునేలా పెద్ద పండుగను నిర్వహించారు. నిత్యం శ్రమించే వారంతా భోగి, సంక్రాంతి, కనుమ పండుగలకు చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు సందడి నెలకొంది. కలర్ఫుల్గా తయారై మహిళలు కోలాటం, ఆటపాటలతో భోగి మంటలతో ప్రారంభించారు. మూడు రోజులు పల్లె నుంచి పట్టణం వరకు శ్రీకాకుళం జిల్లా అంతటా ఒకటే సందడి కనిపించింది. అన్ని వర్గాలలో సంక్రాంతి శోభ సంతరించుకుంది. కోటబొమ్మాలి మండల కేంద్రం కళింగ వైశ్య సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన భోగి మంటలలో కుప్పలు కుప్పలుగా భోగి పిడకలు వేసి కొత్తగా కోలాటంతో సందడి చేశారు. శ్రీకాకుళం నగరంలోని పిఎన్ కాలనీలో తన్మయి కూచిపూడి డాన్స్ అకాడమీ నిర్వాహకులు పైడి తన్మయి దర్శిని నేతృత్వంలో భోగి వేడుకలు చేపట్టారు. శ్రీకాకుళం నగరంలోని సుగుణాకరరావు పార్కులో కరటూరి లక్ష్మి ఆధ్వర్యంలో నాటి నేటి తరం కలిసి కోలాటం సందడితో భోగి పండుగలు నిర్వహించుకున్నారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కుటుంబ సభ్యులతో కలిసి వారి స్వగృహంలో భోగి ముట్టించారు. ఇక సంక్రాంతి పండుగకు భామిని మండల కేంద్రంలో చిక్కుడికాయలతో నాటుబండిని చేసి దానిపై పిండి వంటలు పెట్టి పూజించారు. అనంతరం పెద్దల ఆశీస్సులకు నైవేద్యంగా పూజించిన వాటిని సమర్పించారు. జలుమూరు మండలంలో ప్రతి ఏడాది మాదిరిగానే సంక్రాంతి శోభను పంచుకున్నారు. వెయిట్ లిఫ్ట్ కరణం మల్లేశ్వరితో ఆగిపోలేదని, ఆమెను స్ఫూర్తిగా తీసుకుని సిక్కోలు పేటెంట్ హక్కులు పొందుతామని అనే ఉత్సాహంతో జలుమూరు మండలం కరవంజలో పోటీలు నిర్వహించగా పెద్ద ఎత్తున క్రీడాకారులు పాల్గొని క్రీడలకు సిక్కోలు పుట్టినిల్లునని నిరూపించుకున్నారు. అది కూడా ఐదవ తరగతి చదివిన విద్యార్థి నుంచి పై తరగతులు చదివిన అమ్మాయిలు పాల్గొనడాన్ని చూసి అందరూ ఫిదా అయ్యారు. అక్కడ నిర్వహించిన సంగీడీలు, వెయిట్ లిఫ్టింగ్, విసురుగుండు తదితర పోటీలలో పెద్ద ఎత్తున క్రీడాకారులు పాల్గొని ఔరా అనిపించుకున్నారు. నూట ఇరవై కిలోల వెయిట్ లిఫ్టింగ్లో పొందూరుకు చెందిన రజాక్ ఫస్ట్ ప్రైజ్, కతిరివానిపేటకు చెందిన కర్రీ సాయి మణికంఠ సెకండ్ ప్రైజ్ సాధించారు. సంగిడిల పోటీలో ఒప్పంగికి చెందిన గేదెల సత్యనారాయణ, ఒప్పంగి రమణ ఫస్ట్, సెకండ్ ప్రైజ్లు కొట్టారు. మహిళా విభాగంలో వెయిట్ లిఫ్టింగ్లో ఆముదాల వలసకు చెందిన సిహెచ్ హరికారాజు, పి సాయి లక్ష్మిలు ఫస్ట్, సెకండ్ ప్రైజ్లు సాధించారు. కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ కమిటీ, గ్రామ పెద్దలు నిర్వహించిన ఈ పోటీలకు అన్ని వర్గాల నుంచి అభినందనలు అందుకున్నారు. అలాగే కనుమ రోజు పశువులకు పూజలు చేశారు. పాడి పంటలకు గోమాత మూలమంటూ మొక్కుకున్నారు. అలాగే మాంసం మందు ప్రియులు కనుమ రోజు మరింత సందడి చేశారు.